ఫ్రెండ్స్, చాలా వరకు ఆకాశంలో పక్షులు గుంపులుగా వెళ్ళడం మనం చూస్తుంటాం. అయితే మనం సరిగ్గా గమనిస్తే ఆ పక్షులు ఎక్కువగా వి ఆకారంలోనే వెళ్తుంటాయి. పక్షులు అలా వి ఆకారంలో వెళ్ళడానికి ఓ కారణముందట. పక్షులు గాలి వేగాన్ని నియంత్రించుటకు వాటి శక్తిని ఆదా చేసుకుంటూ ఇలా వి ఆకారంలో వెళుతాయట. అంటే ముందున్న పక్షి ఎగిరేందుకు రెక్కలు ఆడిస్తే దాని రెక్కల నుంచి వచ్చే గాలితో వెనుకున్న పక్షి తన శక్తిని వాడకుండానే సులభంగా గాలిలోకి ఎగురుతుందంట. దీనితో పాటు ముందున్న పక్షి నాయకుడిగా వ్యవహరిస్తుంటే మిగతా పక్షులు తోటి పక్షులతో ఢీ కొట్టకుండానే ఉండేందుకు వి షేప్ ఉపయోగపడుతుందట. ఈ వి షేప్ను మిలిటరీ అవుట్ఫిట్ ఎయిర్ షోలకు కూడా పాటిస్తుంటారు. పక్షుల రెక్కల్లాగా విమాన రెక్కలతో వచ్చే గాలితో వెనుకున్న విమానం పెద్దగా ఇంధనాన్ని వాడకుండానే ఎగురుతుంది. దానినే ప్రపంచ దేశాలు వి ఫార్మేషన్ లేదా వీక్ ఫార్మేషన్ అని పిలుస్తారు.